అందరికీ నమస్కారం. డిసెంబర్ 21వ తారీఖున శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని ఊరూరా వాడవాడ ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజాపక్షాన నిలబడి ప్రజా సమస్యలపై పోరాడేటువంటి పార్టీ YSRCongressParty. చిత్తశుద్ధితో పనిచేసి ప్రజా సంక్షేమాన్ని కోరుకునేటువంటి పార్టీ YSRCongressParty. అదే మంచి ఆలోచనతో ప్రజలకు మంచి జరగాలి అన్న సదుద్దేశంతో కరెంటు ఛార్జీల బాదుడుపై ఈ నెల 27వ తారీఖున YSRCongressParty పోరుబాట పట్టింది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని కొన్ని విషయాలు అడగాలి. చంద్రబాబు నాయుడు గారు, బషీర్బాగ్ కాల్పులు మర్చిపోయారా? కరెంటు బిల్లులు ఛార్జీల గురించి మాట్లాడినందుకు, గొంతెత్తినందుకు అన్నదాతపై తుపాకీ ఎక్కుపెట్టింది మర్చిపోయారా? దేశానికి వెన్నుముకైనటువంటి రైతన్నపై బుల్లెట్లు దింపి హత్య చేసింది మర్చిపోయారా? నన్ను గుర్తు చేయమంటారా? రైతన్నలు సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిలు మీ బుల్లెట్లకి అసువులు బాసింది నిజం కాదా? మర్చిపోయారా? అడ్డగోలుగా కరెంటు ఛార్జీలు పెంచేటువంటి ఈ క్రమంలో మీరు చేసినటువంటి అఘాయిత్యాలు ఈ రోజుకి బషీర్బాగ్లోని అమరవీరుల స్తూపం గుర్తు చేస్తూనే ఉంటుంది. మళ్ళీ ఈ రోజున ఆంధ్రలో మీకు నచ్చినట్టు కరెంటు ఛార్జీలు పెంచడం, నచ్చినట్టు కరెంట్లు కట్ చేయడం, కరెంటు బిల్లులు చూస్తేనే షాక్ కొడుతున్నాయి అంటున్నారు ప్రజలు. మీరు అధికారంలోకి వచ్చిన ఈ 6 నెలల్లో సామాన్య ప్రజలపై కరెంటు విషయంలో 15,000 కోట్లకి పైగా భారాన్ని మోపారు. ఇది నిజం కాదా? 15,486.36 కోట్ల రూపాయలు గృహ వినియోగదారుడిపై మీరు మోపినటువంటి భారం. ఇంకెంత భారాన్ని మోపుతారండి? దీన్ని ఖచ్చితంగా మీరు వెనక్కి తీసుకోవాలి. అలాగే ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు ఉచితంగా మీరు ఇవ్వాలి, దాన్ని కంటిన్యూ చేయాలి. మీరు ఎలాగో మీ సూపర్ 6 హామీలు గాలికి వదిలేశారు, కరెంటు తీగలపై ఆరేశారు. అందుకే ఈ రోజున YSRCongressParty ప్రజాపక్షాన నిలబడి పోరాటం చేస్తోంది. డిసెంబర్ 27వ తారీఖున కరెంటు ఛార్జీల బాదుడుపై YSRCongressParty చేపట్టేటువంటి ఈ పోరుబాటలో ప్రతి నియోజకవర్గంలోనూ విద్యుత్ కేంద్రాలయాల దగ్గరికి వెళ్లి సంబంధిత అధికారులకు వినతి పత్రాలు అందించి YSRCongressParty పోరుబాటకు సిద్ధమవుతోంది. దీంట్లో ప్రతి ఒక్కళ్లు పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Make Andhra great again with Jagananna. మళ్లీ తిరిగి మన ఆంధ్ర రాష్ట్రాన్ని గొప్పగా మార్చుకుందాం జగనన్నతో. జై జగన్.